నమస్తే, welcome to Y news. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో ఆటో డ్రైవర్ల సేవలో 3000 మందికి ఆర్థిక ప్రయోజనం సమకూరింది. రాజమండ్రి మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆటో డ్రైవర్లతో జ్యోతి ప్రజ్వలన గావించారు. అనంతరం ఆటో డ్రైవర్లకు 4,50,00,000, ఏడుగురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన బుచ్చయ్య చౌదరి ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చుతున్న కూటమి ప్రభుత్వం ఆ దిశగా సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన పథకానికి నాంది పలుకుతా ఉంది. కార్మిక శక్తిని పెంచడం కోసం, కార్మికులకు న్యాయం చేయడం కోసం ఆటో డ్రైవర్ల సేవలో ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రతి ఆటో డ్రైవర్ ఎవరైతే లైసెన్సింగ్ విధానంలో పాటించిన అందరికీ కూడా 2,90,000 పైచిలుకు కార్మికులకి ఈ రోజు ఒక్కరోజే 15,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లో వేయడం జరుగుతుంది. దీనికి 400 పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. 450 కోట్ల పైచిలుకు ఖర్చు అవుతుంది. గతంలో 10,000 ఒకసారి రెండు సార్లు ఇచ్చారు, మిగతా సార్లు ఇవ్వలేదు గత ప్రభుత్వం. వాళ్ళు ఎలాగో ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని ఏదైతే స్త్రీశక్తి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. రాష్ట్రంలో మహిళలు ఉత్తేజంగా ఆర్టీసీ సేవను ఉపయోగించుకుంటూ ఉన్నారు. పుణ్యక్షేత్రాలకు కానీ మహిళా శక్తికి పొదుపు కార్యక్రమంలో భాగంగా వారి స్త్రీశక్తి విజయవంతమైంది. దాని పర్యవసానంగా ఎలాంటి నష్టం లేకుండా ఉండటం కోసం ఆటో కార్మికులు కూడా డ్రైవర్లకి 15,000 రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమం అమలు అవుతా ఉంది. ఇవాళ ఒకటే చెబుతున్నాం, ఈ ప్రభుత్వం చెప్పిన దానికంటే మించి చేస్తూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 లాగానే అనేక కార్యక్రమాలు అమలవుతున్నాయి. సూపర్ 6 పక్కన పెట్టి సంక్షేమంలో అన్ని జాతులకి, అన్ని మతాలకి, అన్ని వర్గాలకి కూడా న్యాయం జరిగేలాగా కార్యాచరణతో మనం ముందుకు సాగుతున్నాం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఈ కార్యక్రమం అమలు చేస్తుంది. ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి. కేంద్రం నుంచి సహాయం తీసుకుంటూ మనం ముందుకు సాగాల్సిన పరిస్థితిలో ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల అప్పుల భారం పెరిగిపోయింది. సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళగా చూసుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ రోజున అలాగే మోడీ గారి సారథ్యంలో జీఎస్టీ తగ్గించారు. జీఎస్టీ తగ్గించడం వల్ల ముఖ్యంగా మోటార్ రంగంలో పెను మార్పులు రాబోతున్నాయి. ఒక ఆటో కార్మికుడిగా ప్రతి కొత్త ఆటో కొనుక్కున్న 15,000 రూపాయలు వారికి తగ్గుతుంది. కార్లు కూడా 40,000 దగ్గర నుంచి 4 లక్షల రూపాయల దగ్గర కూడా సబ్సిడీగా వారికి అందే పరిస్థితి వచ్చింది. జీఎస్టీ వల్ల సామాన్యుడికి ధరలన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. నిత్య జీవిత వస్తువుల ధరలు తగ్గిపోతూ ఉన్నాయి. దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయల భారం తగ్గిపోతుంది ప్రజల మీద. జీఎస్టీ భారం తగ్గిపోతుంది. దీన్ని అందరికీ అనుభవంలోకి తేవడం అవసరం ఉంది. ఎవరు ఎక్స్ప్లాయిట్ కాకుండా అన్ని వస్తువులు కూడా ధరలు తగ్గే లక్ష్యంలో కార్యక్రమం, ఒకవైపు రైతులకు గిట్టుబాటు ధర లభించేలాగా చేయడం, మద్దతు ధర ఇచ్చి వారికి కొనిపించడం, మరోవైపు అన్నా క్యాంటీన్ని ఉధృతంగా నడిపి పేదలకి అన్నం పెట్టే కార్యక్రమం కానీ, మరో రైతు బజార్లు నిర్వహణ చేసి రైతులకు న్యాయం చేసే కార్యక్రమం కానీ, చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా అమలవుతున్నాయి భారీగా. ఇవాళ సూపర్ 6లో అన్నీ అమలైనాయి. ఒక 1500 రూపాయల పెన్షన్ కార్యక్రమం కూడా త్వరలో అది కూడా మొదలవుతుంది. నేను ఒకటే చెబుతున్నాం, మాట తప్పని మడం తప్పని వీడు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, లోకేష్ గారి ఆలోచన విధానాలతో ఈ రోజున ప్రభుత్వం ముందుకు సాగుతుంది. కార్మిక శక్తి దోపిడీ కాకూడదని మేము నిర్ణయించాం. ఇవాళ ఏదైతే ఫిట్మెంట్ సర్టిఫికేట్ విషయంలో ఇబ్బంది పడుతుందో దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి దాన్ని కూడా సరిచేయాలని నిర్ణయించాం. ఎందుకంటే ఫిట్మెంట్లో ఇబ్బంది ఎదుర్కొంటామని ఆటో కార్మికులు చెప్పారు. దాన్ని కూడా న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేసాం. మన అసెంబ్లీలో రైజ్ చేసాం. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకు, ఎందుకంటే కేంద్ర చట్టం కనుక కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా సరి చేయించే ఆలోచనలు మేము ముందుకు సాగుతున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈరోజు ఇక్కడ అయిన తర్వాత, ఈ కార్యక్రమం అయ్యాక చంద్రబాబు గారి కార్యక్రమం లాంచ్ చేసిన తర్వాత రామారావు గారి విగ్రహం దాకా కూడా ర్యాలీగా వెళ్ళి ఆటో డ్రైవర్లంతా కూడా అక్కడ ర్యాలీగా వెళ్ళి వస్తాం. త్వరలోనే సొంత ఆటో పథకం కూడా ప్రవేశపెట్టబోతున్నాం. సొంత ఆటో ఎవరైనా ఉంటే ఆర్థిక సహకారంతో విభిన్న జాతుల వారికి కూడా బీసీ, ఎస్సీ వెల్ఫేర్లో, ఎస్టీ వెల్ఫేర్లో ఆటో సొంతగా కొనుక్కునేదానికి కూడా అవకాశం కల్పించేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ తరఫున 5,50,000 రూపాయలు ఏడుగురికి ఆటో కార్మికులకు వచ్చింది. భద్రాచలం దగ్గర వెళ్తూ ఆటో ప్రమాదం, లారీ బస్సు, ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురై కాళ్ళు పోగొట్టుకున్న వ్యక్తి కూడా 2 లక్షల రూపాయలు ఉదారంగా చంద్రబాబు గారు ఇచ్చారు. అలాగే కొంతమంది ఆటో కార్మికులు వచ్చినప్పుడు వల్ల ఇవాళ దాదాపుగా 30 మందికి మేము ఆటో కార్మికులకు సాయం చేశాం. ఈ రోజు ఒక్కరోజు 5గురికి మేము ఆర్థిక సాయం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వాళ్ళు సహాయం చేసే కార్యక్రమం కూడా ఇక్కడే ఇవ్వబోతా ఉన్నాం.